తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కలవచర్ల గ్రామం పుష్కర కెనాల్ వద్ద అర్ధరాత్రి హైడ్రామా నడిచింది. అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న లారీలను గ్రామస్తులు అడ్డగించి ఆందోళన చేపట్టారు. కోట్లాది రూపాయలు గ్రావెల్ను అక్రమంగా పుష్కర్ కెనాల్ నుండి వందలాది లారీలతో గ్రావెల్ తరలిస్తున్నారని, ప్రభుత్వ ఆదాయానికి కోట్లాది రూపాయలు గండి కొడుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. రాజానగరం కలవచర్లకు గ్రామాలకు రాకపోకలు సాగించాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని వెళ్లాల్సి వస్తుందంటూ గ్రామస్తులు భయాందోళనలు వ్యక్తం చేశారు. ఘటనా స్థలికి రెవెన్యూ, మైనింగ్, పోలీస్, ఇరిగేషన్ అధికారులు రావడం జరిగింది. గ్రావెల్ అక్రమ రవాణా జరుగుతున్న ప్రాంతాన్ని తహసీల్దార్ అనంత సత్యలక్ష్మీదేవి, ఇరిగేషన్ ఏడీ ఫణిభూషణ్ పరిశీలించి పంతొమ్మిది లారీలను, నాలుగు జేసీబీలను సీజ్ చేశారు. ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేస్తామని తహసీల్దార్ అనంత సత్యదేవి వెల్లడించారు.
లారీలతోని ఒక మిషన్ కూడా గ్రా అండర్ గ్రౌండ్ మైనింగ్ అంటే భూమి లోపలికి సుమారు పదిహేను నుంచి ఇరవై అడుగుల లోతుకి మైనింగ్ చేస్తుంటే పోలవరం పుష్కర కెనాల్కి ఉన్న స్పాయిల్ బ్యాంక్ దగ్గర చేస్తుంటే మేము ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు మేము కలిపి మేము ఇక్కడ డిపార్ట్మెంటు రెవెన్యూ సిబ్బందికి మరియు పాత ఎస్ఐ గారికి మేము ఇక్కడ బళ్ళు హ్యాండ్ ఓవర్ చేసామండి. చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళేటోడికి మూడు లారీలు ఒక మిషన్ మేము హ్యాండ్ ఓవర్ చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళేటోడికి ఒక లారీ ఉంది అని చెప్పి వాళ్ళు కేసు ఎఫ్ఐఆర్ వేశారు. వేసి మరుసటి రోజు మైనింగ్ డిపార్ట్మెంట్ సర్వేయర్ గారు వచ్చారు. వచ్చి ఇక్కడ అసలు కొలతలు కొలిసాం, ఇక్కడ ఏ మైనింగ్ జరగలేదని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. పెట్టుకుని మేము ఎన్నిసార్లు ఆపినా సరే ప్రభుత్వం తరపున ఏ అధికారి కూడా సరైన స్పందన లేకుండా మాకు రాజానగరం టు వెస్ట్ కానుగూడెం రోడ్డు అనేది అది ఈ రోడ్డు సుమారు ఒక ఇరవై కోట్ల రూపాయలు.
కలవచర్ల గ్రామ ఇక్కడ నుంచి గ్రామాలు బాగా ఎక్కువ తోలేస్తున్నారండి. ఇక్కడ లారీలు బాగా దారుణంగానే కలవచర్ల నుంచి రాయనగరం వెళ్ళాలంటే గర్భిణీ స్త్రీలు కానీ వికలాంగులు కానీ ఏదైనా మాదిరి ఒక డెబ్బై ఏళ్ళ ముసలోడు వెళ్ళాలన్నా చాలా బాధపడుతున్నారు. బాధపడతామే కాదండి, లారీల కింద పడిపోయి పడిపోయే ప్రదేశాలు పక్కన పడి బతికేది చాలా మంది ఉన్నారు. మేము లెగదీసి పంపిన వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారికి ఎన్ని చెప్పినా అసలు లెక్క చేయట్లేదు. కార్యకర్తలు ఏమన్నారు, దమ్ముంటే కాసులోడు మేము తోలుతాం అంటున్నారండి. కార్యకర్తలు అసలు లెక్క చేయట్లేదండి. ఈ మీ ఇష్టం, దమ్ముంటే ఎవడన్నా ఆపండి లారీలు మేము చూసుకుంటాం అంటున్నారు. ఏం చేయాలి, గత్యంతర పరిస్థితి ఏమీ లేదు. మేము ఇంకా మొత్తం గ్రామం అంతా ఏకమై మిషన్లు లారీలు అన్నీ తగలబెట్టేస్తామండి. ఇంకా అసలు సమస్య లేదండి. ఈ ఈ సచ్చిదేదో అక్కడే చేస్తాం, పోలీస్ స్టేషన్లోనే చేస్తాం. ఇక్కడ లారీలు కింద పడి బదులు ఆ సెంటర్ జైల్లోనే స్టేషన్లోనే చేస్తాం. అదేదో కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, ఏం చేస్తారో. ఇక రేపు నుంచి కానీ తిరిగితే లారీలో మిషన్లు అన్నీ తగలబెడతాం, గ్యారంటీ అండి. ఇది మాత్రం పక్కగా చూ చూడండి, మేము చూ చెప్దాం. ఆయన రాయన.
వెనకాల మాడకండి. క్వాంటిటీ దాని మీద డేట్ వేయలేదు ఏమి ఎంత ఇప్పటి వరకు అది కలెక్టర్ గారు ఒప్పుకోవట్లేదు. అది కరెక్ట్ కాదు.
ఈ కలవచర్ల గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ జరుగుతున్న మైన్ అక్రమ మైనింగ్ని ఆపడం జరిగిందండి. వారి ఇన్ఫర్మేషన్ మేరకు మేము మా టీం అంటే తహసీల్దారు, రెవెన్యూ సిబ్బంది ప్లస్ ఏడీ మైన్స్ కూడా వస్తున్నారు. ఇక్కడ చాలా వరకు లోతు తవ్వడం జరిగింది. అండ్ లారీలన్నీ కూడా అక్కడ స్టాప్ చేశారు. ఇవన్నీ కూడా యాజ్ పర్ the rule ప్రకారం ఇట్లా అందరి మీద కూడా యాక్షన్ తీసుకోబడుతుంది.
ఎన్ని లారీలు వచ్చాయి మేడం మీ నోటీస్?
ఇప్పుడు అంటే మొత్తం అక్కడ రోడ్డు మీద ఒక రెండు ఖాళీ లారీలు ఉన్నాయి.
ఇరవై రెండు లారీలు అండి ఇక్కడ అక్కడ మిక్స్
ఉండండి.
ఇక్కడ ఒక ట్వంటీ వరకు పదకొండు లారీలు ఉన్నాయి.
పదకొండు అండి ఇక్కడ, మొత్తం ఇరవై రెండు అండి. అక్కడ అక్కడ ఇక్కడ ఇరవై రెండు లారీలు
అంటే కౌంట్ నేను కౌంట్ చేయలేదు, కానీ గ్రామస్తులు చెప్పిన మేరకు లారీలు అక్కడక్కడ స్కాటర్డ్గా ఉన్నాయి. ఇవన్నీ తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
విత్ లోడుతో ఉన్నాయండి.
ఇది కలెక్టర్ గారు మేడం గారి ద్వారానే వచ్చింది.
కాదు మేడం, డైరెక్ట్ నుంచి వచ్చిందండి ఇది. ఇంతవరకు మీ నోటీసులు ఇది రాలేదండి.
తెలి నా నోటీస్కి రాలేదు మేడం, కలెక్టర్ మేడం గారు
జరుగుతున్నట్టు మీకు నోటీస్ మీకు మీకు తెలియజేస్తారు కదా మేడం ముందు వర్క్ చేస్తున్నప్పుడు.
ఎవరు చేయలేదండి. అని నేను పర్మిషన్ ఏమీ ఎవరికి ఇవ్వలేదండి.
ఓకే అండి.
మేడం గారు ఫోన్ చేస్తే మీరు వచ్చారు.
మేడం ఇప్పుడు లొకేషన్కి వెళ్ళారు కదా, మీరు ప్రొక్లైన్ జేసీబీ కానీ ఏమైనా గుర్తించారా
కలెక్టర్ మేడం గారు ఉన్నాయండి. ఇక్కడ ప్రొక్లైన్స్ కూడా ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మేడం జేసీబీ?
ఇక్కడ రెండు, అక్కడ రెండు ఉన్నాయి మేడం. సుదీర్ఘ నాకు నాలుగు.
అంటే నేను చూసిన వరకు ఇక్కడ రెండు కనిపించాయి నాకు.
ఏమండి మీరు మా
ఇంకా సెర్చ్ చేయాల్సి ఉంది.
మేడం? దీనిపైన కలెక్టర్ మేడం గారు దృష్టిలో పెట్టి ఏమైనా చర్యలకి ఏమైనా తీసుకునే అవకాశం?
సిఫార్సు చేస్తాను.
ఇది
వెరిఫై చేద్దాము.
అంటే ఇప్పుడు ఇంకా సరిగా చూడలేదండి, కనపడలేదా మీకు?
మీకు చెప్పారు కదా సార్, మేము నాలుగు మిషన్ అప్పచెప్తాం కదా సార్.
మీకు మీకు కనిపించలేదా? ఉండండి బాబు.
నాలుగు ఉన్నాయి, ఏడు ఏడు లారీలు ఉన్నాయి, ఇంకా ముందు ఉన్నాయంట. అన్ని వెరిఫై చేసి పొద్దునకి
పర్మిషన్ ఎలా ఇచ్చారు ఏంటి మాకు అది కూడా
మేము మాది కాదు ఇది పర్మిషన్ ఇచ్చేది, ఇరిగేషన్.
ఇరిగేషన్ అండి.
ఇప్పుడు అక్కడ చూడడానికి వెళ్తున్నారా అండి? ఇప్పుడు చూడడానికి వెళ్తున్నారా ఇప్పుడు అంటున్నానండి.
ఇంకా వెహికల్స్ ఉన్నాయంట కదా.
పొద్దున చూస్తారా?
ఇంకా ఇప్పుడే వచ్చినాము, ఒక సైడ్ చూసినాము, ఇంకా మిగతా చూడాలి కదా.
ఆ సైట్లో ఏమున్నాయి సార్? ఉన్నా.